కార్పొరేషన్ అయితే సకల సదుపాయాలు, మౌలిక సదుపాయాలు వస్తూ ఉన్నాయి. పదమూడు వందల కోట్ల రూపాయలు ఈ యొక్క కార్పొరేషన్ నిధులు మేము అసెంబ్లీలో కేటాయించాం. ఆ నిధులు మొత్తం కూడా ఇక్కడ ఖర్చు పెట్టేసి సస్యశ్యామలం చేస్తామని చెప్పారు. కానీ పరిస్థితి ఏ విధంగా ఉంది? భూగర్భ డ్రైనేజీ వ్యవస్థ లేక ఎక్కడ కూడా మనం తాగే మంచినీరు మొత్తం కూడా కలుషితమయ్యి వాళ్ళ వాటర్ ట్యాంకుల ద్వారానో లేకపోతే మనం ఇతర ప్లాంట్ల ద్వారానో నీళ్లు కొనుక్కొని తాగాల్సిన దుస్థితి మన ఈ నియోజకవర్గం ఉందని చెప్పేసి అంటే కృష్ణా నది ఒడ్డున మనం ఉంటూ కూడా మంచినీళ్ళను కొనుక్కునే స్థాయికి మన ఈ పాలక వర్గాలు తీసుకొచ్చినాయని చెప్పేసి మనం చేస్తూ ఉన్నాం. అంతేకాదు సోదరులారా, ఈ ప్రాంతంలో ఇళ్ల స్థలాల సమస్య చాలా తీవ్రంగా ఉంది. కమ్యూనిస్ట్ పార్టీలు, వామపక్ష పార్టీలు అనేక త్యాగాలు చేసి ఇబ్బందులు పడి అనేక మందికి సుమారు నలభై వేల మందికి ఈ నియోజకవర్గంలో రైల్వే భూముల్లో కానీ, పీడబ్ల్యూడి భూముల్లో కానీ, ఇరిగేషన్ భూముల్లో కానీ, పోరంబాక కొండ పోరంబాక భూముల్లో నివాస స్థలాలు వేయించి వాళ్ళని అక్కడ గూడు కట్టించి అక్కడ స్థిర నివాసం ఏర్పడిన చరిత్ర ఘనత cpm పార్టీకి ఉందని చెప్పేసి ఈరోజు మనం సగర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. అంతేకాదు, ఇవాళ వాళ్ళని ఖాళీ చేయించడానికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో tdp ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రయత్నం చేసింది. మరలా ఇప్పుడు కూడా అనేక ప్రాంతాల్లో ఖాళీ చేయించడానికి పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తే మనం ఆందోళనలో పోరాటాలు చేసి వాటిని అక్కడ నిలుపుకోవడానికి పెద్ద ఎత్తున కృషి చేశాం. కానీ ఇవాళ మేము చెప్తా ఉన్నాం, ఎన్నికలు రాగానే కొండ మీద కోతిని దించేసి మీకు ఇస్తామని చెప్పేసి ఇవాళ వాగ్దానాల మీద వాగ్దానం చేస్తూ ఉన్నారు. మేము ఇవాళ అడుగుతా ఉన్నాం లోకేష్ గారిని, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు రెండు మంత్రి పదవులు ఎలగబెట్టారు. మీ తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉండడంలో నివాసం ఉంటా ఉన్నారు. ఈ ప్రాంతంలో ఉన్న ఇరవై ఆరు వేల మందికి ఇళ్ల పట్టాలు ఎందుకు మీరు ఇవ్వలేకపోయారు? ఇప్పుడు ఇస్తామని చెప్పేసి ఎందుకు వాగ్దానం చేస్తామని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాదు, ఆర్కే గారు ఎమ్మెల్యేగా గెలిచి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆయా ఆందోళన మనతో భాగస్వామ్యం వహించారు. మరి రెండు వేల పద్నా పంతొమ్మిది ఇరవై నాలుగులో ఇక్కడ ముఖ్యమంత్రి గారు jagan గారు తాడేపల్లి నివాసం ఉంటా ఉన్నారు. ఆయన అనుంగ మిత్రులుగా మీరు ఉన్నారు. ఎందుకని ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క పట్టా కూడా మీరు ఇప్పించలేకపోయారని చెప్పేసి మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకే సోదరులారా, మేము చెబుతా ఉన్నాం, మమ్మల్ని గెలిపించండి, అసెంబ్లీకి పంపించండి. ఈ ప్రాంతంలో ఎక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని పేద ప్రజలు ఉంటా ఉన్నారు, వాళ్ళందరూ స్థిర నివాసం అక్కడ ఉండేటట్లు మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి మీకు హామీ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, భూగర్భ జలాలు ఇంకిపోయి బంగాళాఖాతం నుంచి ఆ జలం మొత్తం కూడా ప్రకాశం బ్యారేజ్ దగ్గర రాబోతా ఉంది. ఇప్పటికే మనం ఏమనే ప్రాంతాల్లో దుగ్గిరాల మండలం ఏమని పైన కొల్లూరు కొల్లిపర మండలాలలో ఉప్పు నీరు వచ్చేసి వ్యవసాయ పంటలకు ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడతా ఉన్నాయి. అదే క్రమంలో భూగర్భ జలాలు ఇంకిపోయి వ్యవసాయ పంపు సెట్లకు బోర్లకు నీళ్లు రాక ఇబ్బందులు పడతా ఉన్నారు. చెక్ డ్యామ్ నిర్మాణం చేపట్టాల్సిన అవసరం ఉంది, ఆ ఉప్పు నీరు రాకుండా ఆ ప్రయత్నం మేము కొనసాగిస్తామని చెప్పేసి రాజధాని ఈ ప్రాంతంలోనే ఒకే రాజధాని నినాదం మాది.
మూడు రాజధానులు అన్నా రాజధాని కట్టిస్తామని బాహుబలి పిక్చర్ చూపించినా నిజంగా నిజాయితీగా cpm వామపక్ష పార్టీలు రాజధాని కోసం అనేక పోరాటాలు త్యాగాలు చేస్తుంది. అనేక సార్లు మా మీద కేసులు పెట్టిన చరిత్ర ఈ ప్రాంతంలో ఉంది. ఇవాళ రాజధాని రైతులు వచ్చేసి తెలుగుదేశానికి ఓట్లేయండి ఓట్లేయండి అని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎందుకని రాజధాని రైతుల యొక్క ఈనాటి పరిస్థితి ప్రధాన కారణం చంద్రబాబు నాయుడు అని చెప్పేసి స్పష్టంగా మేము చెబుతా ఉన్నాం. అందుకని రాజధాని ఇక్కడ నిర్మాణాన్ని కొనసాగిస్తామని చెప్పేసి హామీ ఇస్తూ మన ప్రాంతాలలో ఉన్న సమస్యలు మొత్తం కూడా పరిష్కారంలో కీలక పాత్ర నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు కానీ, ఏమనపల్లి శ్రీకృష్ణ గారు కానీ, దర్శి లక్ష్మయ్య గారు కానీ, అనేక వామపక్ష చరిత్ర గల ఉద్యమకారులు ఈ ప్రాంతంలో ఉన్నారు. ఆ ప్రాంతంలో అమరారెడ్డి, బండారు ముత్యాలు అనేక మంది యోధ యోధులు ఈ ప్రాంతంలో ఉన్నారు. శివారెడ్డి గారు, సాంబరెడ్డి గారు, కంటే రంగారావు గారు, వాళ్ళ యొక్క స్ఫూర్తితో మమ్మల్ని గెలిపిస్తే ఈ ఉద్యమంలో కమ్యూనిస్టులు పేద ప్రజానీకానికి, అట్టడుగున్న ప్రజానీకానికి, దళిత సామాజిక వర్గాలకి, ముస్లిం సోదరులకి మేము రక్షణగా నిలబడి వాళ్ళని ముందు రిపీట్ నిలబడతామని చెప్పేసి హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను సోదరులారా.